Praise the Lord, praise the Lord, hallelujah. बोलो यीशु महाराज की जय, आने वाला खुदा मसीह की జై, మన యేసు స్వామికి జై. అందరూ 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 ప్రియులారా, మరి అరుణోదయ ప్రార్థనకి, డైలీ బ్రెడ్కి, ఈ కార్యక్రమానికి మనం ప్రేమతో ఆహ్వానిస్తూ రెండు చేతులు ఎత్తి యేసయ్య నామాన్ని కీర్తించండి. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యందు నిరీక్షణ యుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణ యుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. చీకటిని వెలుగుగా చేసి ఆయన ముందు పోవువాడు. చీకటిని వెలుగుగా చేసి ఆయన ముందు పోవువాడు. కనికరా సంపన్నుడు నా దేవుడు, కనికరా సంపన్నుడు నా దేవుడు. దేవుని యందు నిరీక్షణ యుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్షణ యుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. రెండు చేతులు ఎత్తి దేవాదేవునికి నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల కృపతో దేవుడు మనల్ని నింపి ఈరోజంతా మనల్ని కాచి కాపాడినట్లుగా, మరి ఈరోజు చేయబోతున్న ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పనిని నా ప్రభు సఫలపరిచి క్షేమమైన ప్రయాణాలు, అలాగే ఉద్యోగాల్లో దేవుడు మరి కృపనిచ్చి, అలాగే చేస్తున్న వ్యాపారాల్లో అధికమైన మరి లాభాలను, విస్తారమైన లాభాలను దేవుడు అనుగ్రహించి నా ప్రభు మిమ్మల్ని తలగా ఉంచునుగాక, తలగా ఉంచునుగాక, మీరందరూ పైవారుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెబుదాం, చెబుదాం, చేతులెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. సో ఈరోజు మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించి ఇలాంటి నూతన వసంతాలను దేవుడు అనుగ్రహించినట్లుగా, అలాగే సరైన గృహాలు లేక, సొంత గృహాలు లేక మరి అద్దెలలో ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి విశాలమైన మంచి ఇండిపెండెంట్ హౌజులలోనే ఇండిపెండెంట్ హౌజులే విస్తారమైన విశాలమైన సొంత గృహాలను దేవుడు అనుగ్రహించి మంచి వాహనాల్లో నా నా ప్రభు మిమ్మలను వాహనాలతో ప్రభు ఆశీర్వించినట్లుగా మరి అక్కలన్నీ తీర్చి మిమ్మలను మరి మీ అవసరం తీర్చున్నట్లుగా స్తోత్రం చెబుదాం.
స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం
మన దేశాన్ని బట్టి, దేశ నాయకులను బట్టి, ప్రధానమంత్రిని బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, పాలకులను బట్టి, దేశంలో జరుగుతున్నటువంటి సేవను బట్టి, చారిటీస్ సేవా సంస్థలను బట్టి, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రయాలు, కాలేజీ, స్కూల్స్ వీటన్నిటిని బట్టి, సేవను సంఘాన్ని బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపులను బట్టి, కుటుంబాలను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదాం.
స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రభు మరి Yesayya krupa Paricharyalu సేవకులను బట్టి, మమ్మలను బట్టి, పరిచయ సంఘాన్ని బట్టి, పరిచయ సాయికృష్ణ ప్రియులను బట్టి మరి దేవుడు ఈ పరిచర్యను షైన్ ఫర్ జీసస్ షైన్ అని సోషల్ మీడియాని, Yesayya krupa Paricharyalu సోషల్ మీడియాని దేవుడు ఆశీర్వదించినట్లుగా, మరి ఈ యొక్క సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో, పుణ్యనామంలో మీ అందరికీ వందనాలండి. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, మరి ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్ కంతా ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం, చూద్దామండి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నేను చదువుతానండి. మరియు అతడు నాతో ఇట్లాగు చెప్పెను, మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రె పిల్ల విందునకు విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. మరలా చదువుతాను. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల విందుకు పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. ప్రియమటి దేవుళ్ళారా, ఈ వాక్యం ఏంటంటే ప్రియులారా, ప్రకటన పంతొమ్మిది తొమ్మిదిలో గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఎవరు ధన్యులండి? మరి దేవుని రాజ్యము లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను నుండి ఇరవై మూడు వరకు చదివితే అక్కడ మరి భోజన పంక్తిలో కూర్చున్నాడు నా ప్రభు.
మరి భోజన పంక్తిలో కూర్చున్న ప్రభు అక్కడ ఒక ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుడు, ఒక వ్యక్తి మరి విందుకు కొందరిని పిలుస్తాడు. ఒకడేమో ఏమంటున్నాడు? పొలం పనులు ఉన్నాయంటున్నాడు. ఇంకొకడేమో ఎడ్లు కొన్నాను, టెస్ట్ చేయడానికి పోతున్నా అంటాడు. మూడో రకము మూడో రకము నాకు పెళ్ళయింది, కొత్త జంటగా నేను హనీమూన్కి వెళ్తున్నాను వాడు. ఇక పుట్టింది ఎక్కడో మండింది కోపం. అయ్యా మరి పిలిచాడు కదండి, విందుకు పిలిచాడు కదా, పిలిస్తే ధర్మం ఏంటి? ఈయన ధర్మం ఏంటి? పిలిచాడు, పని కట్టుకొని పిలిచాడు, వెళ్ళాడు. మరలా పని కట్టుకొని మరి తన దాసుని పిలిపించుకొని దాసుని పంపించాడు. విందు రెడీగా ఉంది, వెళ్ళి రమ్మని, విందు రెడీగా ఉంది రండి అని పిలిపించటానికి పిలువనంపించడానికి పంపించాడు. అయినా రాళ్ళు కారణాలు చెప్పారు, కోపం వచ్చేసింది కదండి. పిలువబడిన వారు ధన్యులు కదా, మరి రాలు కదండి, రాలు. అయితే ఏం చేశాడు ఆ ధనవంతుడు, గో విందు ఏర్పాటు చేసిన వ్యక్తి, వీధుల్లో, సంత వీధుల్లో ఉన్న కుంటివారిని, గుడ్డివారిని, అంగహీనులని, ఇంకా బీదవారిని అందరినీ పిలిచాడు. అందరు వచ్చారు, అందరూ సంతోషంగా వచ్చారు. ఎవరు వీళ్ళందరూ? సంత వీధులు ఉన్నవారు ఎవరు? వీధుల్లో ఉన్నవారు ఎవరు? బీదవారు. వీళ్ళందరూ ఎవరికి సాదృశ్యం అంటే దీనులకు సాదృశ్యం. దీనులకు కృప అనుగ్రహింపబడుతుంది. దీనులందరూ దేవుని రాజ్య గొర్రెపిల్ల విందులో పాల్గొంటారు. మరి ఎవరు ధన్యులంట? గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని రాయండి. దీనులకే సమృద్ధైన కృప ఇవ్వబడుతుంది. దీనులకు మాత్రమే దీనులకు మాత్రమే పెళ్లి విందులో భాగముంది. ఎంత చక్కటి మాట అండి, ఎంత విలువైన మాటలు. అయ్యా రాయి, రాయి, గ్రంథంలో రాయి, దీనుల పేర్లు రాయి, గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారి పేర్లు రాసేసాయి. ఎవరు వీరందరూ అంటే వీరందరూ సాత్వికులు. ఎవరు వీరందరంటే లోబడేవారు. వీళ్ళందరూ ఎవరు? ఈ మాట వినేవారు, సాకులు చెప్పేవారు కాదు, కుంటి సాకులు చెప్పేవారు కాదు, కారణాలు చెప్పేవారు కాదు, అబద్ధాలు ఆడేవారు కాదు, వేషధారులు కాదు. వీరందరూ కూడా దేవుని మాటకు లోబడేవారు, సంతోషంగా అంగీకరించిన వారు. ప్రియులారు, మరి గొర్రెపిల్ల విందుకు మనం పిలువబడాలి. పిలువబడాలంటే దీనత్వం, దీనులకు మరి కృప అనుగ్రహింపబడింది, దీనుల పేరు వ్రాయబడి ఉన్నది. ఉదయకాల సమయంలో ఆ గొర్రెపిల్ల విందులో మనమందరము పాల్గొనాలి కదండి.
మనకు ఒక ప్రశస్తమైన వస్త్రం ఇవ్వబడింది. మనమందరము పాల్గొనాలి. దేవుడు అట్టి కృపను దయచేసి ఆ గొర్రెపిల్ల పెళ్లి విందులో మనమందరము కనబడుదుము గాక. ఆమేన్. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడైండును గాక. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా మేమందరమును ప్రభా మరి మీ పెళ్లి విందులో మేము పాల్గొన్నారు. మేమందరం తగ్గించుకొని ప్రభా ఆ యొక్క మహిమ కలిగిన ఆ గొప్ప మరి అద్భుతమైన ప్రభా ఆ సమయాన్ని మేము అనుభవించాలి. అలాంటి కృప మాకు దయచేయమని, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి సిద్ధపరచమని, ఈ రోజంతా మీ కృపను మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యమైన మీకును పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.